A1 news గూడూరుకి స్వాగతం. నా పేరు అబ్దుల్లా. ఈనాటి ముఖ్యాంశాలు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల మీద అధిక భారం మోపిందని మీడియాతో మాట్లాడుతున్న కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి.
తగ్గించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే మన యొక్క కూటమి ప్రభుత్వం, అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మన ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఈ యొక్క విద్యుత్ ఛార్జీలని పెంచకుండా అలాగే స్థిరంగా ఉంచి ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే మన ప్రభుత్వంలో ఈ యొక్క మన ప్రజలకి ప్రత్యేకంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఎక్కడైనా కూడా మన ఇబ్బంది పడకుండా ఉండే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే 2019లో ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొత్తం విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తానని చెప్పి తగ్గించకపోగా 9 సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచి 32,000 కోట్ల రూపాయలను మోపిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అప్పట్లో చాలా ఇక్కట్లు పడ్డాము. ఆయన చేసినటువంటి నిర్వాహకం వల్ల రాష్ట్రం కూడా సర్వనాశనం అయింది. ఆయన వల్ల ఈ రాష్ట్రం అధోగతి పాలు కావడం, అలాగే ప్రజలు కూడా ఈ యొక్క నిరంకుశత్వానికి చమరగీతం పాడడం జరిగింది. మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు 2024లో వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా ఆయన ఆక్వా రైతులకి దాదాపుగా ఒక రూపాయి 50 పైసలకే ఆయన విద్యుత్ యూనిట్ ప్రభుత్వం జగన్ రెడ్డి పాలనలో ఆక్వా రైతులకి యూనిట్ 3 రూపాయల 50 పైసలు వసూలు చేస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 1 రూపాయి 50 పైసలకు తగ్గిస్తూ చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. జగన్ రెడ్డి పాలనలో 5 రూపాయల 19 పైసలకి విద్యుత్ కొనుగోలు చేస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 4 రూపాయల 70 పైసలు కొనుగోలు చేస్తుంది. రోజు రోజుకి మారుతున్న కాలానికి అనుగుణంగా ఎస్సీ ఎస్టీలకి సోలార్ కింద దాదాపుగా ఫ్రీగా రూఫ్ టాప్లు కూడా అందించడం జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ కింద బీసీలకు కూడా 20,000 సబ్సిడీతో కూడా ఈ యొక్క విద్యుత్ని అందించడం జరుగుతుంది. ఈ యొక్క విద్యుత్ ఛార్జీలపై ట్రూప్ ఆఫ్ ఛార్జీలను కూడా ఎంతో వేల కోట్లలో భరిస్తూ ఈ యొక్క ప్రజలపై భారాలు పడకుండా చాలా ప్రజలని సున్నితంగా చూసుకుంటున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
Thank you for watching A1 news Gudur. Me Abdullah.